రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీల సమస్యను వెంటనే పరిష్కరించాలని, లేకపోతే పోరాటాలు ఉధృతం చేస్తామని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి P Tejeswararao, Anganwadi workers and helpers union జిల్లా అధ్యక్షులు కె కళ్యాణి ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
అంగన్వాడీలకు కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయాలని, మినీ వర్కర్లకు మెయిన్ వర్కర్లతో సమానంగా వేతనాలు చెల్లించాలని తదితర డిమాండ్లతో రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా శ్రీకాకుళం 7 రోడ్ల జంక్షన్ వద్ద AP Anganwadi workers and helpers union CITU ఆధ్వర్యంలో ఖాళీ కంచాలపై గరిటెలతో వాయిస్తూ శబ్దాలు చేస్తూ మా ఆకలి తీర్చండి అంటూ అంగన్వాడీలో వినూత్నంగా నిరసన తెలిపారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలతో హోరెత్తించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీల సమస్యలు పరిష్కరించాలని గత 15 రోజులుగా పోరాటం చేస్తున్నా పరిష్కరించాల్సిన ప్రభుత్వం అంగన్వాడీ సెంటర్లకు తాళాలు పగలగొట్టించడం దుర్మార్గమని విమర్శించారు. ప్రభుత్వం అంగన్వాడీలపై బెదిరింపు ధోరణి మానుకుని అంగన్వాడీల సమస్యలు వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
శ్రీకాకుళం ప్రాజెక్టులో 19 సంవత్సరాలుగా అంగన్వాడీ హెల్పర్గా పనిచేస్తున్నానండి. నేను 600 రూపాయలకు జాయిన్ అయ్యానండి. 600 నుండి నేటికి 7,000 రూపాయలు ఇస్తున్న వరకు కష్టపడుతున్నాము. మా కుటుంబ సభ్యులతో పాటు మేము ఈ రోడ్డు ఎక్కడానికి 15 రోజులుగా కారణమైన ఎందుకు జగనన్న మా కోసం ఆలోచించట్లేదో మాట్లాడట్లేదో మాకు తెలియదండి. కానీ మేము కష్టపడుతున్న కష్టాన్ని అందరూ వెగతాళిగా మాట్లాడినప్పటికీ మా కష్టం జగనన్నకి తెలుసుకొని మాట్లాడి మా కొరకు మా సమస్యలు తీర్చాలని మేము కోరుకుంటున్నామండి. నేటికి 15 రోజులు బట్టి 1,30,000 మంది రోడ్డెక్కి ఇలాగ కష్టపడుతున్నారు. అంత ఆడవాళ్ళు ఉసురు పట్టకూడదండి. ప్రభుత్వమేనాను ప్రభుత్వం ఆలోచించి మా కొరకు కనీస వేతనాలు పెంచి మమ్మల్ని సంతోషంగా ఈ పండుగ రోజుల్లో ఉంచాలని మేము కోరుకుంటున్నాం.
నా పేరు పార్వతి అండి, శ్రీకాకుళం అర్బన్ ప్రాజెక్టు. నేటికి 15వ రోజుకి రోడ్డుకు చేరుకున్నామండి. అక్కలు, ఆ చెల్లెళ్ళు అని అన్న అతను జగన్ గారు, మీరు కొంచెం ఆలోచించాలండి. రోడ్లెక్కి ఇంతగా ఆడవాళ్ళు చేస్తుంటే ఇంత కూడా మీలో చలనం రాలేదు. 15వ రోజుకి చేరుకున్నప్పటికీ ఒక మాట కూడా ఎవరు కూడా ఏమీ చెప్పట్లేదు. పెంచుతామని కానీ పెంచమని కానీ ఈ రోజు 15 రోజులు జీతం నష్టానికి మేము ధర్నా చేస్తున్నాము పెంచమని అని అంటే మేము ఎంత కడుపు మంటతో రోడ్డుకి ఎక్కామో మీరు ఒకసారి ఆలోచించాలండి. సచివాలయాలు తాళాలు బదులు కొట్టించారు, సగం రేషన్లు ఇప్పించారు, సగం ఇప్పించలేదు. ఈ రోజు నుంచి మున్సిపాలిటీ వాళ్ళు చేస్తున్నారు. సచివాలయ ఉద్యోగస్తులు మీ ఆధ్వర్యంలో చేరారు కాబట్టి దర్జాగా సీఎంలో ఫీల్ అయ్యి తాళాలు బదులు కొట్టారు. ఈ రోజు వాళ్ళకి చీపుర్లు ఇచ్చి రోడ్లు ఓర్చమని చెప్పండి, అప్పుడు ఆల్బడా ఎటు బయటపడిపోతుంది. మేము రోడ్లకి ఎంతగా చేస్తుంటే మీలో ఎంత చలనం కూడా రాలేనందుకు మేము చాలా బాధపడుతున్నామండి. ఎంతమందికి ఉసురు పెడుతున్నారే, ఆ కడుపు మాకు ఊరికనే పోదండి. ఈ రోజు మేము చెప్తున్నాం, మీరు గద్దె దిగినంత వరకు మేము ఈ పోరాటం చేస్తూనే ఉంటామని మీకు విన్నవించుకుంటున్నామండి. ఇంతవరకు కూడా మీకు ఎంతో వినయంగా అడిగాం, ఇక నుంచి మేము వినయం మాత్రం పోగొట్టుకుని మేము మాట్లాడుతున్నామండి. దయించి ఈ రోజుకైనా సరే మా సమస్యను కొలిక్కి తెస్తారనేసి మేము అడుగుతున్నామండి. లేకపోతే ఈ సమ్మె మాత్రం కొనసాగుతూనే ఉంటదండి.